APTS Telugu news కి స్వాగతం. తూర్పుగోదావరి జిల్లా దేవరపల్లి మండలం దుద్దుకూరులో లోడింగ్ ట్రాక్టర్ పై పనిచేస్తున్న కార్మికులకు ప్రగతిశీల కార్మిక సమాఖ్య ఆధ్వర్యంలో నూతన వేతన ఒప్పందం జరిగింది. క్వారీ అండ్ క్రషర్ ఏరియాలో మెటల్ లోడర్లపై పనిచేస్తున్న కార్మికులకు 3 సంవత్సరాలకు ఒకసారి వేతన ఒప్పందం జరుగుతుంది. గత వేతన ఒప్పందం మార్చి 9వ తేదీతో ముగిసింది. తిరిగి నూతన వేతన ఒప్పందం కోసం యాజమాన్యాలతో చర్చలు జరిపి వేతనాలు పెంచుకోవడం జరిగింది. పీకేఎస్ రాష్ట్ర అధ్యక్షుడు ఎస్కే మస్తాన్ అన్నారు. గత జీతాలపై 2000 రూపాయలు అదనంగా ఇవ్వడానికి, రోజువారీ బేటాలపై 20 రూపాయలు పెంచుటకు, నెలకు ఒక రోజు వేతనంతో కూడిన సెలవు ఇచ్చుటకు, సంక్రాంతి పండుగ సందర్భంలో ఒక నెల వేతనం బోనస్ గా మరియు ఒక జత బట్టలు ఇచ్చుటకు, ట్రాక్టర్లపై పనిచేస్తున్న కార్మికులకు రోజుకు 2 అరటిపళ్లు, 150 గ్రాముల బెల్లం, నోస్ మాస్క్లు అలాగే ఇచ్చుటకు అంగీకరించడంతో వేతన ఒప్పందం ఖరారైంది. ఈ చర్చలో యూనియన్ నాయకులు కార్తీక్, రామకృష్ణ, విజయ్, సుబ్రహ్మణ్యం, రాజశేఖర్, యాజమాన్యాల తరపు యాగంటి సత్యరాజు, సతీష్, బంగారం రామకృష్ణ, రాజు, వీరస్వామి పాల్గొన్నారు.
మళ్ళా మళ్ళీ ఇబ్బంది లేదు. మళ్ళా మళ్ళీ కూర్చోకండి కదా.
ఇప్పుడు అది 34 అయింది, ఏమో 2000 అయింది సార్. మేము 34 అయింది మళ్ళీ ఆ 34 బేస్ చేసే మాట్లాడుతున్నాం.
జనాలు వెయిట్ చేసినా, మీరు 2000 వెయిట్ చేసినా, ఎవరి ఇబ్బంది వల్ల మీరు కూడా దృష్టిలో పెట్టుకోవాలి. కరెక్ట్ టైంకి వచ్చేది కదా. నేను కూడా అదే అన్నాను బాబు, 4 రోజులు ఆగినా మనం పెంచడం తప్పదు. మళ్ళీ వాళ్ళు మనం మాట్లాడుతుంది తప్ప ఏమి ఇబ్బంది లేదు. ఇప్పుడు అలాగే డ్రైవర్ కంపౌండర్ దీంట్లో రెండు విషయాలు ఉన్నాయి. డ్రైవర్ కంపౌండర్కి పెంచే ఆలోచన లేదు. కొంతమంది రాని కూడా రాలేదు. అంటే అడిగితే మా డ్రైవర్ కంపౌండర్ కూడా నాకు సహకరించాడు. ఏమన్నాడంటే, మీరు ఎలాగంటే అలాగేనండి, అతను సహకరించాడు కాబట్టి మనం ఎదరికి వచ్చి రాగలిగాం. నలుగురు కంటే అతనే కొంచెం ఎదరికి వచ్చాడు రకంగా చెప్పాలంటే, చిన్నోడైనా. అది కొంతమంది అలా ఉన్నారు. కొంతమంది ఏమో అసలు మాకు పెంచితే మాకు ఇవ్వాలి ఏం లేదు కదా, మాకు ఉన్నదాన్ని ఎలా తెచ్చుకుంటే అలా చేసుకుంటూ వెళ్తా ఉన్నారు. అది వేరే విషయం. రేపొద్దున మళ్ళీ సింగిల్ లైన్ వాళ్ళ అలా గొడవలు వచ్చి వీళ్ళ కూడా అక్కలేని పనులు వస్తాయి. అది రాకుండా చేసుకోవాలి. మనం ఆకండగానే మాట్లాడుకుందాం అనుకున్నాం. అందరం కలిసే ఉన్నాం కాబట్టి ఒకరికొకరు కలిసి ఉన్నప్పుడు మనం దీంట్లో మళ్ళీ ఆపుకుని చేసుకుని దాకా ఎందుకులే ఓ మాట అనుకుందాం అని చెప్పేసి అనుకుంటాం.
అంటే జనరల్గా మనకి అగ్రిమెంట్ అనేది ఎప్పుడు కూడా ఒక పద్ధతి పోతుంది అలా.